మా చరిత్ర గురించి దాదాపుగా మా నాయన ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి ఈ గ్రామం మాకు, అంటే మా నాయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు కూడా ఇది మాకుంది. శివరామరెడ్డి అన్న ఎమ్మెల్యే అయినప్పుడు మాకుంది. మళ్ళీ నేను ఎమ్మెల్యే అయినప్పుడు మాకే వచ్చింది. అంటే 40 సంవత్సరాలుగా ఉన్నాము. 40 సంవత్సరాలుగా ఒకే కుటుంబము ఈ గ్రామాల్లో ఉన్నాము, నిలదొక్కున్నామంటే దానికి ప్రజలు ఏమి, మేము అన్యాయాలు చేసింటే ప్రజలు మాకు ఆదరిస్తారా? ఆదరిస్తారా చెప్పండి? అది జరగదు. మేము ప్రజల్లో ఉంటాము, ప్రజలు ఎప్పుడు వచ్చినా పలుకుతాము, ఎవరు వచ్చినా మాకు తోచిన సాయం చేస్తూ ఉన్నాం, ముందుకు పోతూ ఉన్నాం. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలు మమ్మల్ని ఆదరిస్తున్నారు. మేము అటువంటి వాళ్ళ లెక్క ఆ దందాలు, పంచాయతీలు, ఈ లిక్కర్ బిజినెస్ ఇట్లా చేసిందంటే మాకు కూడా ప్రజలు ఉండిపో వీడు మామూలు వీడు అట్లా వాడని మాట. ఆయన ఎక్కడ చూసినా రెచ్చగొట్టే విషయాలు మాట్లాడుతున్నాడు. ఎమ్మెల్యే గురించి పర్సనల్గా మాట్లాడుతూ ఉన్నాడు. నన్ను భయపెడతాడంట, నాకు ఏదేదో రకరకాలు చెప్తా ఉన్నాడు. నేను ఒకటే చెప్తాను, ప్రజానాయకుడు ప్రజాక్షేత్రంలో చెప్పాల్సింది నేను ఫలానా చేస్తానని చెప్పు, దాన్ని ప్రజలు అర్థిస్తారు. నన్ను భయపెడితే ప్రజలకు వచ్చే లాభం ఏం లేదు. నన్ను నా గురించి నేను విమర్శిస్తే అంటే నేను ఖచ్చితంగా ఆయన చేసిన విమర్శలు ఒక్కటి ప్రూవ్ చేయమను, నేను 100 ప్రూవ్ చేస్తాను. ఈరోజు నా జోలోనే ఉంది, రికార్డ్ అయింది. కానీ నేను ఇవన్నీ బయటికి తీయదలుచుకోలేదు. ఇంకా ఎక్కడో మాకు మా పార్టీలో పని చేసినాడు అన్నది దీంతో వదిలేసినాం. గుడ్డిగా ఏదో నేను ఇసుక దందా, ఎక్కడ అవకాశం ఉంది ఇసుక దందా చేసేదానికి? జగన్మోహన్ రెడ్డి అవకాశం ఇచ్చినాడా? లేదు. ఎక్కడ చేసినాం దందాలు? ఊరికే దందాలు చేస్తూ ఉన్నారు. ఇసుక మాఫియా చేసినాడు, లేకపోతే ల్యాండ్ కబ్జాలు చేసినాడు.
ఆధారాలు చూపింది.
యాడున్నాయి ఉండే ల్యాండ్లే పోయినాయి వాళ్ళు. ఈ పొద్దుడికి ఆస్తులు అమ్ముకొని ఈ రోజు కూడా ఈ ఎలక్షన్లో కూడా ఆస్తి అమ్మి రాజకీయం చేస్తూ ఉన్నారు. ఇది మా పరిస్థితి. ఆయన లెక్క ఒక పక్క తమ్ముడు కర్ణాటక నుంచి సారాయి డబ్బు రెండు పంపిస్తూ ఉన్నాడు. ఆయన లెక్క ఆదాయాలు లేవు. గతంలో అక్రమంగా సంపాదించిండేది కూడబెట్టినాడు, ఇప్పుడు ప్రజలపైన వేస్తూ ఉన్నాడు. ఆ డబ్బు ఇచ్చి ఇప్పుడు ప్రజల్ని కొనాలని చూస్తూ ఉన్నారు. ప్రజలేమి ఒకటో రెండో 1000 రూపాయలు ఇస్తాం, 2000 ఇస్తాం, లక్షలు ఇచ్చే జగన్మోహన్ రెడ్డి గారిని పోగొట్టుకునే దానికి ప్రజలు సిద్ధంగా లేరు.
అంటే గుంతకల్లు ప్రజలు అన్నీ గమనించి ఓట్లు వేస్తారని భావిస్తున్నారా? గెలుపు ఎవరు చెప్పండి.
100% ప్రజలు మనకంటే తెలివైన వాళ్ళు. ఎప్పుడు కూడా వాళ్ళకి ప్లస్ ఎంత మైనస్ ఎంత. నువ్వు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు చెప్తా ఉన్నారు, మీ సర్వేలు అన్నీ తారుమారు అవుతాయి. మీవంటే మీవి కానీ వాళ్ళు కానీ ఇతర సర్వేలు చెప్తా ఉన్నారు, neck to neck, neck to neck, neck లేదు టక్ లేదు.
ఖచ్చితంగా
చెప్తున్నాను 100% మీరు చూడండి, 175కి దగ్గర దగ్గర రీచ్ కాకపోతే చూడండి.
ప్రభంజనం ఖాయమంటారా మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? రైట్.
సైలెంట్ విప్లవం నడుస్తూ ఉంది. మహిళలు ఎక్కడ బయటపడడం లేదు. మీరు సర్వేలు చేస్తే ఒక టీ బంకో లేకపోతే ఒక సెంటర్ పాయింట్కో పోయి మీరు సర్వేలు చేస్తారు. ఆడంతా మగవాళ్ళే ఉంటారు. మగవాళ్ళు ఏం చెప్తారు? వాళ్ళకి రాజకీయం మాట్లాడాలా, నాలుగు ఇట్లా ఇట్లా ఒకటి ఇట్లా వేస్తుంటాడు, ఒకటి ఇట్లా వేస్తూ ఉంటాడు. దాన్ని బట్టి మూడో వాడు ఏదో చెప్తూ ఉంటారు. అది కాదు కదా. ఆడవాళ్ళ మనసు లోతు, సముద్రం లోతు తెలుసుకునేది కష్టం. ఈసారి అదే జరుగుతుంది. వాళ్ళ మనసులో ఉండేది బయటకు వస్తుంది. చంద్రబాబు ముదిరిన కోడి ఉంటుంది చూడు, ఆ మాదిరి కూడా తయారవుతాడో ముదురుకొని పోతాడో తెలియదు.
రైట్. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా విజయం సాధించబోతున్నారని చెప్పి చెప్తున్నారు. సంక్షేమ పాలన కొనసాగాలంటే మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఖచ్చితంగా ఓట్లు వేయాలి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా చేసుకోవాలి.